సాయి రామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా బాగుండాలని మనస్మూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను ఇక ఈ రోజు వీడియోలో బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే తల్లి ఈ గురువారం నాడు చూడగానే ఒక రంగు వస్త్రంలోని సాయిని పట్టుకో నీ తలరాతను మార్చే రహస్యం ఒకటి చెబుతాను అని చెప్పి బాబా గారు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి ప్రతి ఒక్కరూ కూడా బాబా గారు అంటే చాలా నమ్మకం కదండి మరి ప్రతి ఒక్కరూ కూడా ఆలస్యం చేయకుండా ఈ రోజు బాబా గారు అందిస్తున్న ఒక రంగు వస్త్రంలో ఉన్న బాబా గారిని పట్టుకోగలిగితే బాబా గారు మనకు ఒక సంతోషకరమైన శుభవార్తని అందిస్తాను అంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆలస్యం చేయకుండా మీకు పచ్చ రంగులో ఉన్న బాబా గారు కావాలా లేదంటే ఎర్రటి రంగులో ఉన్న బాబా గారు కావాలా ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా బాబా గారు ఏం చెబుతున్నారో ఈ రోజు బాబా గారు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో మనస్ఫూర్తిగా బాబా గారిని తాకండి మనసులో ఎలాంటి కల్మషము లేకుండా బాబా గారితో ప్రతి క్షణం మన సమస్యలన్నీ చెప్పుకుంటూ ఉంటాం ఏ సమస్య వచ్చినా మనకు బాబా గారు తోడుగా ఉన్నారు ప్రతి ఒక్కటి బాబా గారితో ఏ విధంగా పంచుకుంటామో అదే విధంగా ఈ రోజు బాబా గారు అందించే ఈ సందేశం విన్న తర్వాత నిజంగా మన జీవితంలో సంతోషం రాబోతుంది అని ఎంతగానో ఆనందిస్తావు బాబా గారికి కృతజ్ఞతలు కూడా చెప్పుకుంటావు మరి బాబా గారిచ్చే సందేశం ఇప్పుడు పూర్తిగా విని తెలుసుకుందాం తల్లి ఈ సాయి ఏ రంగు వస్త్రం ధరించినా కూడా ఈ సాయి చెప్పేది ఒక్కటే గుర్తు పెట్టుకో జీవిత సత్యాన్ని నేర్చుకో ఇది ప్రతి మానవుడు చేస్తున్న తప్పు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారో అర్థం కావటం లేదు ప్రతి క్షణం నేను సందేశ రూపంలో ఇస్తూనే ఉన్నాను అయినా అర్థం చేసుకోవటం లేదు నా బిడ్డలు సంతోషంగా ఉంటే ముందుగా సంతోషించేది ఈ బాబానే ఎప్పుడైతే నా బిడ్డ కష్టంతో వచ్చి కన్నీరు కారుస్తుందో ఆ క్షణం నా గుండె తల్లడిల్లిపోతుంది బిడ్డ ఎందుకంటే నా బిడ్డలు బాగుంటేనే ఈ సాయి కూడా సంతోషంగా ఉంటాడు ఎప్పుడైతే నన్ను నమ్ముకున్న నా బిడ్డలు దుఃఖంతో నా మందిరానికి వస్తారో ఆ క్షణం వెంటనే వారి చెంతనే ఉండి వారి కష్టసుఖాలన్నీ కూడా పంచుకుంటాను అయినా నా బాబా ఏమీ చేయటం లేదు అని దీనంగా నా బిడ్డ ప్రాధేయపడుతుంది ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు తల్లి ఎందుకంటే నీ బాబా నీతోనే ఉన్నాడు ప్రతి క్షణం నీ మనసు నా జపమే చేస్తుంది ఎప్పుడు ఏ కష్టం వచ్చినా ఏ సంతోషం వచ్చినా ముందుగా నా బిడ్డ నాతో పంచుకుంటుంది అది నాకు ఉన్నత స్థాయిని చూపిస్తుంది నా బిడ్డలు ఎప్పుడు ఉన్నత స్థాయిలో ఉండాలన్నదే నా కోరిక కానీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల చిన్న చిన్న అగాధాల వల్ల నా బిడ్డ వెనకంజు వేస్తుంది భయపడుతుంది ముందుకు నడవాలంటేనే భయమేస్తుంది బాబా అంటుంది కానీ ఈ బాబాని చూసి ఎందుకు భయపడతావు తల్లి ఒక్కసారి సాయి అని పలకగానే నీ ముందు వాలిపోతాను కదా తల్లి మరెందుకు భయపడుతున్నావు నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎప్పుడూ నిన్ను భయపెడుతూనే ఉంటారు ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆ క్షణం వారు నీలో ఉన్న అసమర్థతని గుర్తించి ఇంకా హీనంగా మాట్లాడేలా చేస్తారు ఆ క్షణం నువ్వు నీలో ఉన్న సామర్థ్యాన్ని కోల్పోకూడదు నీలో ఉన్న కోపాన్ని అణుచుకొని ఆ క్షణం నన్ను కాదు అన్నది నువ్వు ముందడుగు వేస్తే అప్పుడు నీకు నీ సాయి సంతోషాన్ని పంచుతాడు ఎందుకంటే ఆ కష్టం నుండి బయట పడివేయడానికే నువ్వు ఈ పరీక్షలో నెగ్గాలి తల్లి ఏది ఏమైనా దైవ రహస్యాన్ని గుర్తు పెట్టుకో దైవ చింతనలో మునిగి ఉండు ఎప్పుడు ధర్మాన్ని పెట్టుకొని ఉండు దైవ నామస్మరణమే నీకు శ్రీరామ రక్ష తల్లి ఆకలి దప్పులు మరిచిన నీ పంచ ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని నా గురువే సర్వస్వం నా గురువే తన్మయంగా భావిస్తున్నాను నా హృదయమంతా నా గురువే ఉన్నాడు అని భావించు ఎప్పుడూ నీకు నీ గురువే శ్రీరామరక్షగా ఎల్లకాలం తోడుగా ఉంటాడు బిడ్డ ఎన్నో జన్మల బంధం ఉంటే తప్ప నువ్వు ఈ జన్మలో నా భక్తురాలివే కాలేవు కాబట్టే ఈ గురువు చెప్పింది తూజా తప్పకుండా పాటిస్తేనే నీ జీవితం మంచి మార్గానికి దారి చూపిస్తుంది జీవితంలో ఎదగాలి అంటే గురువు చెప్పిన మాటలు వినాలి తల్లిదండ్రులను గౌరవించాలి పెద్దల పట్ల ఎంత గౌరవంగా ఉంటే నీ జీవితం అంత సంతోషంగా ఉంటుంది ఎవరైనా సరే ఎవరి గురించినైనా సరే నింద చేస్తే వారు నన్ను దూషించిన వారవుతారు నా హృదయాన్నే గాయపరిచిన వారవుతారు ఇది గుర్తు పెట్టుకో నువ్వెక్కడున్నా సరే నన్ను తలచినంతనే నీ చెంత చేరుతాను తల్లి మహాత్ములను మహనీయులను గుండెల్లో పెట్టుకోవాలి ఎందుకంటే వారు చెప్పే హితబోధనలే నిన్ను ఎల్ల కాలం కాపాడుతూ వస్తాయి ఎక్కడా తప్పు చేయకుండా నిన్ను హెచ్చరిస్తూ ఉంటాయి ఏ రంగులో చూసినా నీకు బాబానే కనబడుతున్నాడా ఎవరైతే నన్నే చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడూ కూడా సాయి సాయి అని స్మరిస్తూ నాయందే మనసు నిలుపుకుంటారో వారు నిశ్చయంగా దైవాన్ని చేరుకుంటారు వారు ఇహపరాల గురించి భయపడనవసరమే లేదు మీరెక్కడున్నా సరే భక్తి భావంతో నా వైపు మళ్ళితే నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబవడు మీ చెంతనే ఉంటాను ఎందుకంటే బిడ్డ ఎల్ల కాలము సాయినే ఉచ్చరిస్తుంది సాయి నామాన్ని పలకనిదే రోజు గడవదు కాబట్టి మనకిద్దరికి రుణానుబంధం ఉంది తల్లి మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి అందువల్ల మన ఇద్దరి మధ్య భేదం లేదు హృదయ పూర్వకంగా నీ గురువును ప్రేమించు నేను చెప్పేది ఒక్కటే నీ కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా ఉండాలి అంటే నీ గురువు ఎప్పుడూ కూడా అంటి పెట్టుకుని ఉండు ఎప్పటికీ మరిచిపోవద్దు ఒకవేళ సంతోషం వస్తే వెంటనే నువ్వు బాబాని మర్చిపోతే ఆ క్షణం మళ్ళీ గుర్తుకొస్తాడు ఎందుకంటే సర్వవ్యాప్తి అయిన గురువే దైవం కదా గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు ఏమైనా కానీ గురువును అంటి పెట్టుకుని ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటే సద్గురువు యొక్క కృపావీక్షణం మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుంది ఇది మాత్రం గుర్తు పెట్టుకోడా దై ఇవలీల రక్తం చేసుకోవడం చాలా కష్టం నిజంగా నేను ఏం చేయను లేదు చేయించను లేదు కానీ జనులు మాత్రం కార్తృత్వం నా తలపై వేస్తారు చేసేవాడు చేయించేవాడు అనంత కోటి అయిన ఆ బ్రహ్మనాయకుడు కృపావంతుడు ఆయనొక్కడే నేను దేవుడిని కాను ఈశ్వరుడిని కాను నేను వారి దీనుడైన సేవకుడును ఎల్లప్పుడూ వారిని స్మరిస్తూ ఉంటాను నువ్వు ఎక్కడ చూస్తే అక్కడ ఈ సాయి కనిపిస్తాడు బిడ్డ ఈ రోజు నా మీద నమ్మకంతో ఆలస్యం చేయకుండా ఒక రంగు వస్త్రంలో ఉన్న బాబాని తీసుకున్నావు కదూ మరి అంత సంతోషం ఏమిచ్చావు బాబా అని అడగవచ్చు నీకు కలగబోయే శుభవార్త రాబోయే సంతోషం నేనే కదా చెప్పాలి నీ సంతోషం నేను చెబితేనే నీకు తెలుస్తుంది ఇప్పుడున్న కష్టం మాత్రమే ఆలోచిస్తున్నావు రాబోయే సంతోషం నీ వాళ్ళతో పంచుకోవాలి కదా తల్లి నాతో కూడా నువ్వు పంచుకుంటావు ఎందుకంటే నువ్వు నా బిడ్డవి మొదటి స్థానంలో గురువుగా నన్నే ఎంచుకున్నావు అందుకే నువ్వు నా ప్రియ భక్తురాలివి తల్లి ఏ మాట కా మాట చెప్పాలి ప్రతి దినము నాకు ఒక ముద్ద పెట్టనిదే నువ్వు తినవు ఎప్పుడూ నా నామస్మరణం చేస్తూనే తింటావు అందుకే నువ్వు ఇంత ఆరోగ్యంగా ఉన్నావు కష్టం వచ్చినా కూడా తట్టుకునేంత శక్తిని నీకు అందిస్తున్నాను ఎందుకంటే ఈ కష్టకాలం అనేది శాశ్వతం కాదు బిడ్డ ఎప్పుడూ కూడా నీ మనసు ఆనందించే విధంగానే నీకు సంతోషం రాబోతుంది రాబోయే రోజులలో నువ్వు అనుకున్నట్లుగానే ఏ కోరికతో అయితే ఎన్ని రోజులుగా బాధపడుతున్నావో అది తీరేలాగా నేను చేస్తున్నాను చీకటి వెళితే వెలుగు ఎలా వస్తుందో ప్రతి మనిషి జీవితంలో కష్టం వెళ్ళాక సంతోషం రావాల్సిందే అందరూ మన వాళ్లే అనుకుంటే తప్పు లేదు కానీ అందరూ మనలాంటి మనస్తత్వం కలవారే అని అనుకోవడం పొరపాటు తల్లి ఎందుకంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తిత్వం కలవారు నీ నిజ జీవితంలో ఏది శాశ్వతం కాదు ఎందుకంటే డబ్బు కాని అందం కానీ అధికారం కానీ ఏది శాశ్వతంగా ఉండదు ఈ భూమి మీద తల్లి ఒంటరిగా తల్లి గర్భం నుంచి వచ్చావు ఒంటరిగా భూగర్భంలోకి పోతావు ఇదే శాశ్వతం ఉన్నన్ని రోజులు ఆనందంగా బ్రతకడానికి ప్రయత్నం చెయ్యి నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఆనందాన్ని వెతుక్కో అప్పుడే నువ్వు కూడా సంతోషంగా ఉంటావు ఆరోగ్యంగా పది కాలాలు చల్లగా ఉంటావు నీ బంధం నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీతో పాటు కలకాలం సంతోషంగా ఉండాలి అంటే మనస్పర్తలకు గురి కావద్దు తల్లి కోపంలో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది అదే కోపం వెనుకున్న బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది కాబట్టి ఆ బంధం కోసం ప్రయత్నం చేయి ఆ బంధాన్ని విడవకుండా పట్టుకో అలా ఉండగలగడానికి మనకు కావలసినవి రెండే చిరునవ్వు మౌనం ఈ చిన్న చిరునవ్వు నువ్వు నవ్వగలిగితే అక్కడున్న బంధంలో ఎంత తేడా నీకు కనిపిస్తుందో తెలుసా బిడ్డ నీ బంధంలో ఏదైనా తేడా వచ్చి చిన్న మనస్పర్ధలు జరిగినా కూడా అక్కడ నువ్వు ఉపయోగించవలసింది మౌనం అక్కడ నువ్వు తగ్గినట్లయితే ఖచ్చితంగా నీ బంధం బలపడుతుంది చిన్న చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు కాబట్టి వీటిని అదుపులో పెట్టుకొని మనసులో పెట్టుకొని నడుచుకోగలిగితే నీకంటే గొప్ప వాళ్ళు ఎవ్వరూ ఉండరు తల్లి నిన్ను చూసి అందరూ మెచ్చుకుంటారు ఎవరు ఎదుటి వారి నాశనాన్ని కోరుకుంటారో వారికి కూడా అలాంటి నాశనమే జరుగుతుంది కాబట్టి నీ మనసుని ఎప్పుడూ కూడా చల్లటి ముంతలా ఉంచుకోవాలి అందుకే ఒకరి మంచి చేయాలన్నా ఆలోచన కలిగి ఉండాలి అప్పుడే అందరికి మంచి జరుగుతుంది బిడ్డ నీ మనసు ఎంతో కలత చెంది ఉంటే నీకు ఈ మాటలు ఊరటనిస్తాయి అనుకుంటున్నాను ఈ రోజు ఒక రంగు వస్త్రంలో ఉన్న బాబాని పట్టుకోమని చెప్పాను నీకు ఏ రంగు వస్త్రంలో ఉన్న బాబాని తాకినా కూడా సంతోషకరమైన శుభవార్తని అందించడానికే ఈ బాబా ఉన్నది నీ సంతోషమే నాకు ప్రధానం తల్లి ఎప్పుడు ఈ మాటలు గుర్తు పెట్టుకో నువ్వు మరిచిపోకుండా ప్రతిసారి నిన్ను గుర్తు చేయడానికి నా సందేశం నీకు అందిస్తూ ఉంటాను ఎక్కడ నా బిడ్డ తప్పటడుగు వేస్తుందో అని నీకు ఇలాంటి సందేశాన్ని అందిస్తున్నాను మరి నీ కోసం నేను అందిస్తున్న గొప్ప శుభవార్త వేచి చూడు నీ మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది తల్లి వేచి చూడు రాబోయే గురువారం లోపు నీకు ఆ శుభవార్తని అందిస్తాను అని ఈ రోజు బాబా గారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి మరి ప్రతి ఒక్కరు ఈ సందేశం నచ్చితే వెంటనే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి పది మందికి అందేలాగా షేర్ చేయండి లైక్ చేయండి మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుంటాను అంతవరకు సెలవు సుఖినోభవంతు సర్వం శ్రీ సాయినాధార్పనమాస్తు